Praise the Lord. దేవుని పరిశుద్ధ నామములో అందరికీ కూడా శుభములండి. రక్షణ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులకు, క్రైస్తవ బిడ్డలందరికీ కూడా దేవుని పరిశుద్ధ నామంలో వందనాలు. నిత్యము ప్రతిరోజు ఉదయకాల సమయంలో మనమందరం ఇలా కలిసి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో పొందపరిచినటువంటి క్రొత్త నిబంధనలోని మనము మాట్లాడుకుంటున్నటువంటి మార్కు సువార్త అధ్యాయాల్లోని గొప్ప విషయాలను మనం నిత్యము మనము ధ్యానించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఉదయకాల సమయంలో మనం అందరము కూడా కలిసి కీర్తించుకొని ఘనపరుచుకొని మన దినాన్ని మనం ప్రారంభించుకున్నట్లయితే మనం దేవుని ఆశీర్వాదం పొందిన వారు అవుతాము, రక్షణ పొందిన వారు అవుతాము. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో మనమందరం పాలిభాగస్తులమై మార్కు సువార్తలో ఐదవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. తలలు వంచుకున్నట్టయితే కలిసి అందరం ప్రార్థించుకొని అప్పుడు ఒక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. మిక్కిలి ఘనమైన మా కృపగల మా దేవ, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు ఆదరణకర్త పరిశుద్ధాత్మ నామంలో వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నేటి దినము యథావిధిగా ప్రభువా నిత్యము కూడా మీరు మాకు ఇచ్చిన బాధ్యతను మేము నెరవేర్చుటలో మీరు మాకు ఇచ్చిన బలమును బట్టిగాను, ఇచ్చిన శక్తిని బట్టిగాను ప్రతిరోజు ఉదయకాల సమయంలో నాయన పరిశుద్ధ గ్రంథ లేఖనాలను తెరచూచి ప్రభువా నాయన మేము మీ మాటలను, మీరు చేసిన క్రియలను, మీరు మాకు నేర్పినటువంటి అనేకమైనటువంటి బోధల విషయాల్లో ప్రభువా మేము తెలుసుకున్నట్టుకు మీరు ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథంలోని ప్రభువా నాయన ప్రతి అంశములను పరిశీలించుకొని ప్రభువా మా యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, లోక మార్గంలో మా జీవితాలను ప్రభువా తండ్రి సరిచేసుకున్నట్టుకు ప్రభువా మంచి ఫలములు పొందుటకు గాను మేము మిమ్మల్ని ఆరాధించి స్తుతిస్తున్న విధానాన్ని బట్టిగాను వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రభువా మాట్లాడుకోబోయేటువంటి అంశాలన్నిటిలోని ప్రభువా తండ్రి ఈ దాసుడైన నన్ను ప్రభువా ప్రభువా నాయన క్రైస్తవ సోదరుడికి సోదరీమణులందరికీ కూడా తెలియజేసే విషయంలో తోడై ఉండి నడిపించమని నజరేయుడగు యేసు క్రీస్తు పరిశుద్ధాత్మనామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరుడు సోదరీమణులారా, నేటి దినం మనము మార్కు సువార్త గడిచిన దినంలో మార్కు సువార్తకు సంబంధించి నాలుగు అధ్యాయాల్ని దేవుడిచ్చిన శక్తి మేరకు, అదేవిధంగా ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మేరకు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా నేటి దినము మార్కు సువార్త ఐదో అధ్యాయము. ఈ యొక్క మార్కు సువార్త ఐదో అధ్యాయంలో మనము చూసుకున్నట్టయితే మొత్తముగా ఉన్నటువంటి వచనాలు ఇక్కడ మనకి సుమారుగా నలభై మూడు వచనాలు మనకి ఈ యొక్క అధ్యాయంలో పొందుపరచడం జరిగింది. ఈ యొక్క నలభై మూడు వచనాల్ని మనము రెండు భాగాలుగా విభాగించుకొని మాట్లాడుకున్నట్లయితే, మొట్టమొదటగా ఒకటవ వచనం నుంచి ఇరవయవ వచనం, అంటే ఒకటి నుంచి ఇరవై వచనాలు ప్రధానంగా అపవిత్ర ఆత్మ పట్టినటువంటి ఒక వ్యక్తికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వస్థత చేయటం. అదేవిధంగా ఇరవై ఒకటి నుంచి నలభై మూడవ వచనం అంటే రెండవ భాగంలో మనం చూసుకున్నట్టయితే ఒక స్త్రీకి అదేవిధంగా ఒక బాలికకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వస్థత చేయటం. సంపూర్ణంగా ఈ అధ్యాయం అంతటా కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వస్థత మీదే ఒక ముగ్గురు వ్యక్తులను ఉద్దేశించి ఈ యొక్క అధ్యాయము రాయడము జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా వచ్చేటువంటి వచనాలు రిక్వెస్ట్, అంటే ఈ అధ్యాయం అంతటా కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది స్వస్థతల గురించి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి మొట్టమొదటిగా మనం చూసుకుంటే ఒకటవ వచనము నుంచి ఇరవై వచనాలలో మొదటి భాగాన్ని మనం ఈరోజు మొట్టమొదటిగా ధ్యానించుకున్న లెక్కైతే ఒక విషయం మనం తెలుసుకోవాలి. అది ఏంటి అని అంటే, ఒక మానవుని బలానికి, దురాత్మ యొక్క బలానికి, పరిశుద్ధాత్మ యొక్క బలానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని క్షుణ్ణంగా ఈ యొక్క ఇరవై వచనాల్లో తెలుసుకోవడము. అదేవిధంగా భక్తులైన మార్కు గారు ఈ యొక్క అద్భుత కార్యాన్ని ఆయన ఇరవై వచనాలు ఒక వ్యక్తి గురించి ఇక్కడ ప్రేరేపించడం జరిగింది అని అంటే, ఈ యొక్క ఆ ఒక వ్యక్తి ద్వారా ప్రభు యేసుక్రీస్తుల వారు సమస్త జనులకు ఏ రకమైన సందేశం ఇచ్చారనేది కూడా మనము ఈ యొక్క ఇరవై మొదటి భాగంలో ఇరవై వచనాల్లో మనం తెలుసుకోవచ్చు. అది ఏంటి అని అంటే, మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ ఒక ఒక అంశం మనం చూడాలి. ఇక్కడ ఇరవై వచనం అంటే ఒకటి నుంచి ఇరవై వచనాలు మీకు చెప్పాను కదండి, అందులో ఇరవై వచనం మీరు చూసుకుంటే లాస్ట్లో ఆశ్చర్యపడిరి. అంటే దేనికి ఆశ్చర్యపడిరి? ఆ జనసమూహం అంతా దేనికి ఆశ్చర్యపడిరి అని అంటే, అదే ఈ యొక్క ఇరవై వచనాల్లో ఒక ప్రభు యేసుక్రీస్తుల వారు చేసినటువంటి అద్భుత కార్యం. అది ఏంటి అని అంటే, ఒక ఊర్లో అంటే మనము ఏదైతే ఈ సముద్ర తీరము గలిలయ ప్రాంతంలో ప్రభు యేసుక్రీస్తుల వారు ఆయన పరిచర్య కొనసాగిస్తున్న ఆ సమయంలోనే ఆ ఊరిలోని ఒక వ్యక్తి, ఒక మనిషి ఒక అపవిత్ర ఆత్మ పట్టడమే కాకుండా ఆయనతో పాటు కొన్ని వందలు లేక వేల ప్రేతాత్మలు కూడా పట్టినటువంటి ఒక అపవిత్ర ఆత్మతో ఆయన ఆ యొక్క ఊరిలోని ఆ ప్రదేశంలో తిరుగుతూ ఉండేవాడు. అదేవిధంగా ఆయన శ్మశానాల్లో కూడా ఆయన ఉంటూ ఉండేవాడు అనమాట. ఆ యొక్క ఊరు ప్రజలందరూ కూడా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన ఆయన చూసి భయపడ్డము. అదేవిధంగా ఆయన బంధించినప్పటికీ సంఖ్యలతో బంధించినప్పుడు కూడా ఆ సంఖ్యలన్నింటినీ కూడా ఆ యొక్క వ్యక్తి, ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి వ్యక్తి వాటిని తుత్తులుగా చేయడం, అంటే చెల్లా చెదురు చేసేవాడు. అంటే దురాత్మకు ఉన్నటువంటి శక్తితో ఆయన ఎన్ని రకాలుగా, అంటే ఒక వ్యక్తి కాదు కదా, అనేకమైనటువంటి వ్యక్తులు ఆయనలో ఉండడం వల్ల ఆ దురాత్మలతో ఆ శక్తితో వీటన్నిటిని చెల్లా చెదురు చేస్తున్నటువంటి ఆ సమయంలో అక్కడ వాక్యం మనం చూసుకున్నట్టయితే మొట్టమొదటగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అక్కడ వాక్యానుసారంగా ఏం చెప్పారంటే, ఆయన దోనె దిగగానే అపవిత్రాత్మ పట్టుకొనుడొకడు సమాధుల నుండి వచ్చి ఆయనకు ఎదురు పడెను. ఆయనకు ఎదురు పడెను అంటే ఎవరికి ఎదురు పడ్డాడు ఇక్కడ? సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తుల వారికి ఎదురు పడడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, సర్వోన్నతుడా, దేవుని కుమారుడు, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుము, దేవుని పేర నీకు ఆనబెట్టి బిగ్గరగా కేక వేశాను. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క అపవాత్ర అపవిత్రాత్మ పట్టిన వాడిని విడిచి పొమ్మని చెప్పినప్పుడు ఆయన మీరెవరని ఆయన అడిగినప్పుడు, మేము సేన అంటే సమూహము, ఒక సమూహము, ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి దురాత్మల సమూహము అని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు ఆ యొక్క వ్యక్తి కాకుండా ఆ దురాత్మలు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని బతిమలాడుకోవడం జరిగింది. అంటే వాటిని శిక్షించకుండా వాటిని వేరొక ప్రదేశంలో కాకుండా అక్కడ ఉన్నటువంటి ఒక పందుల గుంపులోకి వారిని పంపించాలని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని దెయ్యాలు కూడా వాటిని బతిమలాడుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క సేన అంటే ఆ గుంపుని అందులోకి ప్రవేశపెట్టినప్పుడు రెండు వేల సంఖ్య గల ఆ మంద ఆ ప్రపాతము సముద్రంలో పడగా పరిగెత్తుకొని పోయి సముద్రం పడి ఊపిరి తీయక చచ్చిపోయాను. అంటే ఏదైతే ఈ యొక్క మనిషి అపవిత్రాత్మ కలిగినటువంటి ఒక మనిషి ఆ యొక్క సమస్తమైనటువంటి అనేకమైనటువంటి అపవిత్రలు కలిగి ఉండడం వల్ల ఆ యొక్క బలముతో ఆ యొక్క వ్యక్తిని ఆవరించడం బట్టి పరిశుద్ధాత్మ ద్వారా జరిగినటువంటి క్రియ, ఒక వ్యక్తికి దురాత్మ ఎంత క్రియ అయితే చేస్తుందో, ఎంత బలాన్ని అయితే ఇస్తుందో, అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు తండ్రి చేత పరిశుద్ధాత్మ ద్వారా నడిపిస్తున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే ఈ యొక్క అపవిత్రపడిన ఆత్మకు పరిశుద్ధ ఆత్మ ద్వారా స్వస్థతను కలిగి చేసినటువంటి అటువంటి వ్యక్తి ఆ యొక్క ప్రదేశంలో ఏదైతే ఈ వ్యక్తిని చూసినటువంటి అందరూ కూడా చాలా ఆశ్చర్యానికి గురయ్యి వారి యొక్క ప్రదేశాలకు వెళ్ళి వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు ఈ యొక్క స్వస్థత పొందిన వ్యక్తి అట ఏం చేశాడంటే అక్కడ మనం చూసుకుంటే వాక్యంలోని జనులు జరిగినది చూచి వెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి. అంటే ఏంటి? ఆయన స్వస్థత పొంది చక్కగా నీటుగా బట్టలు ధరించుకొని కూర్చుండటము చూసి అందరూ భయపడ్డారట. అప్పుడు ఆ యొక్క విషయాన్ని వారు మరలా ఆ యొక్క ఏదైతే ఆ విధంగా జరుగుతుంది, ఆ విధంగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూసి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారికి చేసినటువంటి గొప్ప స్వస్థతలను బట్టిగానే ఆ యొక్క ఊరిని విడిచిపెట్టి వెళ్ళమని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు కూడా అక్కడ జనసమూహము కూడా ఈ రకంగా మాట్లాడుకోవడము జరిగింది. ఆ సమయంలో ఆ స్వస్థత పొందినటువంటి వ్యక్తి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని తమతో కూడా నేను వస్తాను అని చెప్పినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తనకు జరిగినటువంటి స్వస్థతను ఈ యొక్క ఆ యొక్క ప్రదేశంలో ఆ యొక్క ప్రాంతంలోనే ఉండి ఇతరులకు కూడా తెలియజేయమని చెప్పినప్పుడు ఆ వ్యక్తి సంపూర్ణముగా ఆరోగ్యం పొంది సంపూర్ణంగా అపవిత్రాత్మను విడిచిపెట్టినటువంటి ఆ ఒక్క వ్యక్తి ఏం చేశారంటే లాస్ట్ వచనం ఇరవై వచనంలో తెకపొలిలో ప్రకటన ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. అర్థమైందండి? అంటే ఒకటో వచనం నుంచి ఇరవై వచనంలో ఒక వ్యక్తికి పట్టినటువంటి అపవిత్ర ఆత్మ. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మానవుని యొక్క గొప్పతనం, మానవుని యొక్క విలువ, మానవుడు మనిషి రూపంలో ఉన్నటువంటి దైవ కుమారుడు అని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు గ్రహించినటువంటి గొప్ప ఆలోచన, ఒక మనిషి మానవ రూపాన్ని అదేవిధంగా మనుష్యుడి యొక్క విలువను ఆయన తెలియడమే కాకుండా ఆ దురాత్మలు అనే ఒక బలహీనత నుంచి ఆయన రక్షించాడు. అంటే మానవును రక్షించగల ఏకైక లోకరక్షకుడుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి ఈ ఇరవయో వచనాల్లో ఒక వ్యక్తికి జరిగిన అపవిత్ర ఆత్మను బట్టి మనం తెలుసుకునవచ్చును. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే రెండవదిగా మనం చూసుకుంటే ఒక పన్నెండేండ్లు కలిగినటువంటి ఒక స్త్రీకి, పన్నెండేండ్లు కలిగినటువంటి ఒక బాలికను, అదేవిధంగా పన్నెండు ఏండ్లు కలిగినటువంటి ఒక స్త్రీకి ఆయన స్వస్థత చేయడం జరిగింది. అది ఏ రకంగా జరిగింది అనేది ఇరవై ఒకటవ వచనం నుంచి మనం చూసుకుంటే చివరగా నలభై మూడవ వచనం వరకు కూడా ఇక్కడ యైరు అనే ఒక యూదుడు సమాజ మందిర అధికారి, ఆ యొక్క కుమార్తె, ఆమె చిన్న కుమార్తె, ఆమె అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి దగ్గరకు వచ్చి బ్రతిమలాడి ఆయన యొక్క చేయి ఆయన అంటే ఆయన వచ్చి స్వస్థత పరిచినట్టు ఆయన కుమార్తె బతుకుతుందని ఒక ఆశతో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి అంగీకారం తెలిపి ఆయనతో పాటు ఆ యొక్క ఉన్న ప్రదేశంలోనే ఆ ఇంటికి వెళ్ళుటకు బయలుదేరుతున్నటువంటి ఆ జన సమూహంలో ఇక్కడ వాక్యానుసారంగా చూసుకుంటే ఇక్కడ యాయీరు ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బా అది బాగుపడి బ్రతికినట్లు నీ వచ్చి దాని మీద నీ చేతులు ఉంచినను ఆయనను మిగులు బతిమలాను కొనగా, అంటే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన కదా ఈ వాక్యంలో అంతా కూడా రిక్వెస్ట్ మోడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా బతిమలాడు కొనగా ఆ సమయంలోనే ఇక్కడ ఏం జరిగిందంటే ఆ జనసమూహము వెంబడిస్తున్న సమయంలో ఈ యొక్క పన్నెండేళ్ల బాలికది ఒక సమస్య అయితే ఆ యొక్క జనసమూహాన్ని వెంబడిస్తున్నప్పుడు రక్తస్రావం పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ ఆమె అనేకమైనటువంటి వైద్యులను కలిసి ఆమె ఎన్ని రకాలుగా తన ధనాన్ని అంతా వేచించి తన ఆరోగ్యము క్షీణించిపోతున్న దశలో ఆ రక్తస్రావం జరుగుతున్న ఒక స్త్రీ ఏదైతే ప్రభుని యేసుక్రీస్తుల వారు ఆ జనసమూహంలోని ఆయన వస్తున్నప్పుడు ఆమె వెంబడించి ఆయన యొక్క వస్త్రాన్నైనా ముట్టినట్టయితే ఖచ్చితంగా నేను స్వస్థత పొందుతాను అనే ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉండి ఆమె యొక్క విశ్వాసాన్ని ఎరిగి ఉన్నటువంటి ఆ స్త్రీ ప్రభుని యేసుక్రీస్తుల వారు ఆ జనసమూహంలో వచ్చినప్పుడు అక్కడ మనం చూస్తే పన్నెండేళ్ల రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ అదేవిధంగా ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వస్త్రములో ముట్టినది ఎవరని ప్రభుని యేసుక్రీస్తుల వారు అడిగారు. అప్పుడు స్త్రీకి వచ్చిన ఆయన ఎదుట సాగిలపడి సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అప్పుడు ప్రభుని యేసుక్రీస్తుల వారు ఏం చెప్పారంటే, అమ్మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనంటే ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మనము ఒక బలహీన దశలో ఉన్నప్పుడు కానీ, మనం అనేకమైన అనారోగ్య సమస్యల్లో ఉన్నప్పుడు మనము ఎప్పుడూ కూడా డాక్టర్స్ అనేవాళ్ళు కానీ లేదు ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఉన్నవారు ఇంపార్టెన్స్ ఎంతైతే ఉంటుందో, కానీ సృష్టిలో వారు ఒక భాగం మాత్రమే. కానీ ఏదైతే మనము దేవుని చిత్తానుసారంగా ప్రార్థనా పూర్వకంగా మనం అస్వస్థతలు కలిగిన, మనం దురాత్మలు పట్టి మన కుటుంబాల్లో కానీ లేదు మన సంఘ సభ్యుల్లో కానీ ఏ ఒక్కరైనా సరే దురాత్మతో ఉన్నప్పుడు కానీ అనేక తెలియనటువంటి అనేక కారణాల వల్ల వారు అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన పూర్వకంగా ప్రభుని యేసుక్రీస్తుల వారి దగ్గర నువ్వు మొరలినట్టయితే ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి స్వస్థత ఏదైతే అద్భుతాలు జరిగేటువంటి స్వస్థత నేటి లోక మార్గంలో కూడా మనము చూస్తున్నాం. ప్రభుని యేసుక్రీస్తుల ద్వారా అనేకులమైనటువంటి స్వస్థతలు పొందిన వారు కూడా సాక్ష్యాలుగా నిలబడిన. ఉదాహరణకు అపవిత్రాత్మ పడిన వ్యక్తిని ఒక ప్రదేశంలో ఆయన సాక్షిగా పెట్టడము, అదేవిధంగా ఈరోజు కుమారి నీ విశ్వాసమును బట్టిగాను నువ్వు స్వస్థత పొందావని ఈమె యొక్క సాక్ష్యాన్ని బట్టిగాను లోకానికి తెలిసే విధంగా గొప్ప అద్భుతాలు చేయడం జరిగింది. ఈ యొక్క క్రమం జరిగిన తర్వాత ఏదైతే యాయీరు ప్రధాన యాజకుడైనటువంటి యాయీరు ఒక కుమార్తె ఈ యొక్క ఈ యొక్క ఆలస్యము జరిగిన ఈ సమయంలో ఆమె మరణించిందని వారి యొక్క దాసులు వచ్చి ఆయనకు చెప్పి, ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని నువ్వు బోధకుని ఎందుకు శోధించొద్దు, నీ కుమార్తె చనిపోయిందని. ఇక్కడ మన వాక్యాన్ని చూసుకున్నట్టయితే కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయిందని నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టదువని అన్నారు. అప్పుడు ప్రభుని యేసుక్రీస్తుల వారు చెప్పిన మాట, లక్ష్య పెట్టక భయపడకము, నమ్మకం మాత్రం ఉంచమని సమాజపు అధికారితో చెప్పి పేతురు, యాకోబును, యాకోబు సహోదరుడు యోహాను, అంటే ఎవరైతే ఉన్నటువంటి ఇన్ ఇన్ సర్కిల్ అంటే ఇన్ సర్కిల్ అంటే దగ్గరగా ఆత్మీయత కలిగినటువంటి ముగ్గురు శిష్యులను, పేతురు గారిని, యాకోబు గారిని, యోహాను గారిని, వారిని కూడా ఆ యొక్క ప్రదేశంలో ఆ గదిలోకి వారితో తీసుకుని వెళ్ళడము. ఆ గదిలోకి తీసుకెళ్లే ముందు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట ఏంటంటే నమ్మకం మాత్రం ఉంచమని. హల్లెలూయా. ఎందుకనంటే మన లోక రక్షకుడు మన యొక్క సమస్త విషయాల పట్ల ఆయన మనకన్నా ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి మనకి ఎటువంటి కష్టాలు జరిగినా, ఎటువంటి నష్టాలు జరిగినా, ఎటువంటి అస్వస్థతలకు గురైనా కూడా మనము మన దైనందిన జీవితంలో మొట్టమొదటిగా మన జీవితము ఆధారపడాల్సింది దేవుని మీద. అది ఆ రకంగా నువ్వు ఆధారపడినట్టయితే ఖచ్చితంగా ఆయన అట్టి నమ్మకాన్ని నువ్వు ఉన్నట్టయితే ప్రభు యేసుక్రీస్తుల వారు స్వయంగా చెప్తున్నటువంటి మాట నమ్మకం మాత్రమే ఉంచుమనే మాట ద్వారా వారందరూ కలిసి వెళ్ళి ఆ యొక్క చిన్నదాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి జనసమూహం అందరూ కూడా ఆమె ఆ కుమార్తె మరణించిందని వారందరూ ఏడుపులు ఇవన్నీ చేస్తున్న సమయంలో వారందరికీ ప్రభు యేసుక్రీస్తుల వారు అక్కడ చేసిన అద్భుత కార్యము ఏంటి అనేది మనం చూసుకుంటే, అప్పుడు ఆ గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదానిని చెయ్యపట్టి తలి తాకుమి. ఈ తలి తాకుమి అనే పదము ఏంటి అని అంటే ప్రభు యేసుక్రీస్తుల వారు అరమిక్ భాషలోని అక్కడ ఉన్నటువంటి అన్యజనులకు కానీ యూదులకు కానీ అర్థమయ్యే రీతిలో మాట్లాడుతున్నప్పుడు దాన్ని మార్కు గారు ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి భాషను కూడా ఇక్కడ మనకి తెలియచేయడం జరిగింది. దాన్ని తెలియజేయడమే కాకుండా అదేవిధంగా అక్కడ దాని అర్థాన్ని కూడా మనకి తెలియచేయడం జరిగింది. ఆమెతో చెప్పిన ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నాను అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. హల్లెలూయా. ఆ విధంగా ఏం జరిగిందనంటే ఈ యొక్క క్రియలు జరిగిన తర్వాత ఈ స్వస్థత అద్భుత కార్యాలు జరిగినటువంటి ప్రభు యేసుక్రీస్తుల వారు ఎక్కడా కూడా ప్రసిద్ధి చేయొద్దని వారికి ఆజ్ఞాపించడం జరిగింది. ఈ రకంగా నలభై మూడు వచనాలు అంటే కేవలం ముగ్గురు వ్యక్తులు, దురాత్మను పట్టినటువంటి ఒక పట్టినటువంటి అపవిత్రాత్మలో పట్టినటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా పన్నెండు సంవత్సరాలు కలిగినటువంటి ఒక బాలిక, పన్నెండు ఏళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ, ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల యొక్క జరిగినటువంటి స్వస్థత కార్యములు, అద్భుత కార్యాలు, దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతాలను భక్తులైనటువంటి మార్కు గారు ఈ యొక్క అధ్యాయంలో మనకి పొందుపరచడం జరిగింది. మరి నేను నా జీవితంలో ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకి మార్కు సువార్త నాలుగో ఐదవ అధ్యాయంలో చెప్పిన విధంగా మనం అప్లై చేసుకోవాల్సింది ఏంటి? మనము మన యొక్క లోక మార్గంలో మనం జీవించేంత కాలం అంతా కూడా ఎట్టి సమస్య అయినా సరే, ఎట్టి శోధన అయినా సరే, శ్రమలలో కానీ, శోధనలో కానీ, కష్టాలలో కానీ, ఇబ్బందులలో కానీ, ఇరుకుల్లో కానీ, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా మనకి ప్రత్యామ్నాయంగా ఎన్ని సదుపాయాలు ఉన్నా, ప్రత్యామ్నాయంగా మనతో ఎంతమంది వ్యక్తులు మనకు భరోసా ఉన్నా, మనము మొట్టమొదటగా మనం ప్రార్థించాల్సింది మన లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి దగ్గర మనము మోకరించి ప్రార్థన చేసిన తర్వాత ఈ యొక్క ప్రత్యామ్నాయాలు చేసే అద్భుతాల కన్నా దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప అద్భుతము, అదేవిధంగా దేవుడు చేసేటువంటి గొప్ప స్వస్థతలు మన జీవితంలోని మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. మరి వాక్యానుసారంగా మనమందరం కూడా దేవుడి మీద ఆధారపడాలి. అందుచేతనే దేవుడు ఆయన బిడ్డలుగా మనము ఉన్నాము. మనం పిల్లలమై ఉండి ఆయన బిడ్డలుగా మనము ఆయన మీద ఆధారపడి ఉండాలనే ఒక అంశాన్ని ఈ యొక్క అద్భుతాల ద్వారా కూడా మనము తెలుసుకోగలుగుతున్నాం. అటువంటి ఆదరణ, అటువంటి ప్రేమ, అటువంటి జాలి, అటువంటి దయాగుణము మన మీద కూడా లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తుల వారు చూపిస్తున్నప్పుడు వాటిని పొందాలి అంటే మనం ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, వాక్యాన్ని తెలుసుకుని ఉండాలి, వాక్యానుసారంగా జీవించగలిగి ఉండాలి. తలలు వంచుకున్నట్టయితే మనం అందరం కలిసి ప్రార్థించుకుందాము. స్తోత్రం ప్రభువా తండ్రి, స్తోత్రం నాయన, మిక్కిలి కృపగల మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో యేసయ్య ఈ అనేకమైన అద్భుతాలలో కానీ ప్రభువా తండ్రి మీరు నిరీక్షణతో ప్రభువా నాయన యాయీరు కుమార్తె చనిపోయిన అప్పటికీ కూడా ప్రభువా తండ్రి నమ్మకం మాత్రమే ఉంచండి అని మాకు తెలియజేసి ప్రభువా మీరు చేసినటువంటి గొప్ప అద్భుతాలు, అదేవిధంగా ప్రభువా నాయన అపవిత్ర ఆత్మ కలిగినటువంటి అనేకమైన అపవిత్ర ఆత్మలు కలిగినటువంటి ఆ యొక్క వ్యక్తిని ప్రభువా తండ్రి మానవ బలానికన్నా దురాత్మల యొక్క బలము కన్నా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు పరిశుద్ధ ఆత్మ ద్వారా చేసినటువంటి గొప్ప బలముతో ఆ యొక్క దురాత్మలను పారవేసినటువంటి విషయాలు మేము తెలుసుకున్నాం నాయన. అదేవిధంగా ప్రభువా తండ్రి నాయన ఈ యొక్క లోకంలో ప్రభువా తండ్రి మా సమస్య ఏది అయినప్పటికీ, మా కష్టము ఏదైనప్పటికీ కూడా మేము ప్రత్యామ్నాయమైనటువంటి పద్ధతిలో మేము ప్రత్యామ్నాయమైన వ్యక్తుల దగ్గరికి వెళ్లకుండా ప్రభువా తండ్రి నాయన మేము మీ దగ్గర మొరపెట్టే వారముగా ప్రభువా తండ్రి మీ దగ్గర మేము చెప్పుకునే వారముగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా తండ్రి. అట్టి ఆలోచనలు వాక్యం ద్వారా మాకు తెలియజేసే శక్తిని మాకు కలుగు చేయమని నజరేయుడగు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరబడి ఉన్నట్టు భూమి యందు నెరవేరబడును గాక. అనుదిన ఆహారములు నేడు మాకు దయచేయుడి. ఇతర అపరాధం మేము క్షమించిన ప్రకారముగాను తండ్రి మా అపరాధము క్షమించును. శోధన నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభువా. రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, నేటి దినము మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో మనమందరూ కలిసి ధ్యానించుకున్నటువంటి ఈ గొప్ప మాటలను, దేవుని యొక్క క్రియలను మనం తెలుసుకుని ఉన్నాము. మరి నేటి దినం మీరందరూ కూడా యథావిధిగా మన యొక్క జీవితాలలోని, లోక మార్గంలోని, ప్రతి ప్రయాణంలోని, ప్రతి క్రియలోని కూడా దేవుని చిత్తానుసారంగా మీరు విడిచిపెట్టి మీ యొక్క పనులు మీరు ప్రారంభించి సంతోషంతో, ఆనందంతో, కుటుంబంతో మీ దినాన్ని మీరు అందరూ కూడా గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క సువార్తను, రక్షణ వాక్యాన్ని, సువార్తను మీరందరూ కూడా ఇతరులకు తెలియజేసే విషయంలో కూడా అందరూ కూడా పాలిభాగస్తులై ప్రతి ఒక్కరూ కూడా నూతనంగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మత్తయి పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచిన ప్రతి అధ్యాయం కూడా మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్లేలిస్ట్లో కూడా మీరు చూసుకున్నట్టయితే మత్తయి సువార్త టోటల్గా కంప్లీట్ చేయడం జరిగింది. దాని నూతనంగా ఉన్నటువంటి వారు, నూతన క్రైస్తత్వాన్ని పొందినటువంటి వారు, సత్యవాక్కుల గురించి ఎదురు చూసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాటిని చూసి బైబిల్ యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క క్రియలను మనం తెలుసుకొని మన జీవితాన్ని ఆధ్యాత్మిక బలపరచుకోవడం కోసం ఉపయోగించేటువంటి గొప్ప ప్రణాళికను మనకు దేవుడు సిద్ధపాటు చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మరి నేటి దినం సంతోషంతో మీ యొక్క క్రియలను ప్రారంభించాలని రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి దేవుని పరిశుద్ధ నామంలో వందనాలు.